నెక్స్ట్ డే మధ్యాహ్నం మూడు గంటలకైతే గుడి దగ్గరికి వెళ్ళాను. మినుములు ఎండకి ఆరబెట్టడం అయితే అయిపోయింది. మా అమ్మనేమో ఇంకా సంచులకి ఎత్తాలి, హెల్ప్ చేయపో మీ నాన్నకని చెప్పింది. నేనైతే దేవాలయం దగ్గరికి అయితే వచ్చాను. ఇవన్నీ సంచులకైతే పోస్తున్నాము చూడండి. మామూలుగా అయితే కలంలో పోస్తారు ఇవన్నీ. ఇంక ఇప్పుడు మా నాన్న అయితే ఇంకా ఫస్ట్ టైం మేము రామాలయం దగ్గర వేయడం, ఎందుకంటే వర్షం పడితే తొందరగా తీసుకుపోవడానికి వీలుంటుందని చెప్పేసి ఇంక ఇక్కడే వేసినాడు. మా నాన్న ఒక్కడు ఇక్కడ చేసుకోలేకుంటున్నాడు అని చెప్పేసి నేనైతే వచ్చాను. అకులు కూడా వచ్చాడు చూడండి. అక్కడ మేము మినుములు మొత్తం అక్కడ ఆరవేసుకోవడం వల్ల అక్కడ గుడికి సంబంధించిన ముసలావిడైతే కోపం కోపంగా చూసుకుంటూ వెళ్తుంది. ఎందుకో ఏమో అర్థం కావడం లేదు చూడండి. ఇవి వేయడం వల్ల అక్కడ దుమ్ము పడుతుందా అనడానికి కూడా లేదు, ఎందుకంటే నీట్గా ఉన్నాయన్నమాట మినుములు. నాకైతే చాలా అన్కంఫర్టబుల్గా అనిపించింది, ఎందుకంటే మేము ఇక్కడ చేస్తున్నాము, ఏమైనా చెత్త ఉంటే నేనే క్లీన్ చేస్తా కదా, పది సంవత్సరాలుగా అక్కడ క్లీన్ చేసిన వాళ్ళము, మేమెందుకు ఇక్కడ చెత్త వేస్తాం చూడండి. అందుకే నేనైతే మా నాన్న అరిచినాను, ఎందుకు వేసినావు నాన్న ఇక్కడ, మన ఇంటి దగ్గర వేసుకునే వాళ్ళం కదా, వీళ్ళు చూడండి ఓడవలేక ఎలా చూస్తున్నారు.